Welcome to our channel Venus couple world. పచ్చి వడియాల బెసారు లేదా పచ్చి వడియాల కర్రీని ఎలా రెడీ చేయాలో చూద్దాం. మనం ఈ పచ్చి వడియాల కర్రీని రెడీ చేసుకుంటే రైస్లోకి సెపరేట్గా రసాన్ని మరలా చేసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మయ్య, చాలా పని తగ్గింది అనుకుంటున్నారు కదా, అందుకే దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మినప్పప్పుని నానబెట్టుకోవాలి. దీనిని ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అయితే నెక్స్ట్ ఏం చేయాలంటే దీనిని గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసుకునేటప్పుడు మనము కన్సిస్టెన్సీ అనేది గారెల ముద్దకు ఎలా మనము గ్రైండ్ చేస్తామో సేమ్ ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం కావాలో చూద్దాం రండి. పోపు దినుసుల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మూడు ఎండు మామిడి ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అయ్యో మర్చిపోయానండి, చాలా దగ్గర చాలామంది దగ్గర ఎండు మామిడికాయ ముక్కలు ఉండవేమో కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ అంత పరిమాణంలో చింతపండును తీసుకోండి. దాంతోపాటు ఒక రెండు టమాటాలను తీసుకోండి. ఈ రెండిటి కాంబినేషన్లో మనం వేస్తే మనకు పులుపు అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ దీనికి ఒక స్పెషల్ పేస్ట్ని తయారు చేయాలి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్పేస్తాను చూడండి. ఒక రెండు ఉల్లిపాయల్ని తరిగి పెట్టుకోవాలి. తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర మరియు ఆరు మిరపకాయలను తీసి పెట్టుకోండి. వీటన్నిటిని తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇదిగో ఇలా చూపించిన విధంగా పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక అందులో పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, దానిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాక అందులో ఆల్రెడీ తయారు చేసుకో పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఆ పేస్ట్ని కాసేపు ఫ్రై చేయాలి. అంటే అది పచ్చిది కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు ఆ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అందులో మామిడికాయ ముక్కల్ని మరియు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎన్ని వాటర్ యాడ్ చేసే చేయాలని చూస్తున్నారా? క్వాంటిటీ చెప్తాను చూడండి. మనము రెండు వందల గ్రాముల మినప్పప్పుని తీసుకున్నాము కాబట్టి దానికి సరిపడా వాటర్ అంటే ఒక మూడు గ్లాసుల వాటర్ అనేవి యాడ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. ఇలా మీరు కాస్త ఎక్కువ ఎక్కువ మినపప్పుని తీసుకుంటే దానికి తగ్గట్టుగా వాటర్ని తీసుకోండి. మీరు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. తరువాత మంటని కాస్త హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ అనేది కాస్త మరగాలన్నమాట. సో అందుకని మనము మంటని కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకుంటాము. ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి మినప్పప్పుని, అదే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దానితో ఇప్పుడు చిట్టి చిట్టి వడియాలని వేసుకోవాలన్నమాట. ఇలా ఇందులో చూపించిన విధంగా చిన్నగా వడియాలని మనము అందులో వేసుకోవాలన్నమాట. మొత్తం మనం ఎంత రుబ్బునైతే తీసుకున్నామో మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న వడియాల్లా వేసుకోవాలి. కాసేపు అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము అలానే ఉడకనివ్వాలి. ఉడకనిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకేముంది, హ్యాపీగా ప్లేట్లో పెట్టుకొని ఎంజాయ్ చేసేయడమే. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ చేయండి. Thank you for watching our channel. Please like, share and subscribe చేయండి.